ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ మాట లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తాం. ఆనాడు గొల్లలతో దూత చెప్పినటువంటి మాట ఇది. క్రిస్మస్లో మనకు ముఖ్యంగా కనిపించేది ఏదైనా ఉందంటే సంతోష, ఆనందం. ఈ క్రిస్మస్ అందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా గడుపుకుంటారు. నా చిన్నతనంలో క్రిస్మస్ వస్తుందంటే చాలా ఎక్కువ ఆనందంతో, సంతోషంతో, చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తుండేవాడిని. ఎందుకంటే క్రిస్మస్లో క్రొత్త బట్టలు వేసుకోవచ్చు, ఆ క్రిస్మస్లో మంచిగా అందరితో సంతోషంగా హ్యాపీగా గడపచ్చు, ఆ క్రిస్మస్లో మంచిగా కొరియోగ్రఫీస్ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో క్రిస్మస్ కోసం చాలా సంతోషంగా ఎదురు చూస్తుండేవాడిని. ఆ క్రిస్మస్లో అలానే సంతోషంగా పాల్గొనేవాడిని. క్రిస్మస్ అయిపోయిన తర్వాత అరే క్రిస్మస్ అయిపోయింది అనేటువంటి బాధతో ఉండేవాడిని. ఒకరోజు ఎందుకు ఆలోచన చేశాను, ఎందుకు క్రిస్మస్లో ఉన్నంతసేపు సంతోషంగా ఉండి క్రిస్మస్ అయిపోయిన తర్వాత క్రిస్మస్ అయిపోయింది అనేటువంటి బాధతో ఉంటున్నానని చెప్పేసి ఆలోచన చేస్తే, నేను వెతికేది తాత్కాలిక సంబంధమైనటువంటి సంతోషాలు, తాత్కాలిక సంబంధమైనటువంటి ఆనందాన్ని ఇచ్చే వాటి గురించి ఎక్కువ ఆసక్తితో ఎదురు చూస్తుండేవాడిని. ఈ రోజున చాలామంది వారి యొక్క జీవితాల్లో కేవలం క్రిస్మస్లో ఉన్నంతసేపే సంతోషం, కేవలం క్రిస్మస్లో ఉన్నంతసేపే ఆనందం. నేను ఈ క్రిస్మస్లో తాత్కాలిక సంబంధమైనటువంటి సంతోషాన్ని ఇచ్చే వాటిని చూస్తున్నావా? తాత్కాలిక సంబంధమైనటువంటి ఆనందాన్ని ఇచ్చే వాటిని చూస్తూ ఇదే క్రిస్మస్ అనుకుంటున్నావా? అలా అనుకుంటే యేసుప్రభు వారు ఈ లోకానికి ఏదో కొద్దిసేపు మాత్రమే నీ జీవితంలో సంతోషాన్ని ఇవ్వడానికి రాలేదని, ఏదో కొంతకాలం మాత్రమే నీ జీవితాల్లో సంతోషాన్ని ఇవ్వడానికి రాలేదని, నిత్యం నీ జీవితాల్లో సంతోషాన్ని ఇవ్వడానికి వచ్చారు. అయితే ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో నిత్యమైనటువంటి సంతోషాన్ని కలిగి, ముఖ్యంగా నిత్య సంతోషాన్ని ఇచ్చేటువంటి ఆ దేవాతి దేవుణ్ణి నీ హృదయాల్లో కలిగి ఉండి ఈ క్రిస్మస్ మీరు జరుపుకోవాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ హ్యాపీ క్రిస్మస్.